హాయ్ అండి, welcome back to Pradeep cuties channel.
ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి నైట్ పడుకునే వరకు నా మినీ వ్లాగ్ అండి.
టైం అయితే ఈవినింగ్ ఫోర్ అయితే అయిపోయింది. నేను మా హస్బెండ్ పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి అయితే వెళ్ళిపోయాము.
పిల్లల్ని వదిలే పది నిమిషాల ముందైతే స్కూల్కి అయితే వెళ్తాను. చిన్నోడు రాకముందే నేను అక్కడ ఉండాలన్నమాట, లేదంటే వాడు వెతుక్కుంటాడు. అందుకనే స్కూల్ బెల్ అయితే అయిపోయింది, పిల్లల్ని అయితే వదిలేశారు. మా చిన్నోడు దిగుతున్నాడు చూడండి. ఈ మధ్యన పిల్లలిద్దరికీ అప్పుడప్పుడు క్యారీస్ పెడుతున్నాను. ఇంకా మా చిన్నోడికి నన్ను చూసి కళ్ళు థౌజండ్ వాటి బల్బులాగా అయితే వెలిగిపోతున్నాయి. మార్నింగ్ నుంచి చూడలేదు కదా అందుకనే. ఇంక ఇక్కడ మా పెద్దోడు కూడా వచ్చాడు క్లాస్ నుంచి, చూస్తున్నాడు నా కోసం. ఇంకా మా ముగ్గురిని ఇంటి దగ్గర దించేసి మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళిపోయారు పని ఉందని చెప్పేసి. ఇంకా అయితే మా స్వీటీ చూడండి, పిల్లలు నలుగురి కోసం వెయిట్ చేస్తుంది ఈవినింగ్ అవ్వగానే, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళిపోతారు కదా, అలా గేటు దగ్గర చూస్తుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయారు, వాళ్ళకైతే ఎగ్ ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు ఇప్పేసిన యూనిఫామ్స్ అవన్నీ క్లీన్ చేసుకుని, వాళ్ళ క్యారీస్ బ్యాగ్స్లు అన్నీ బయటికి తీసి అవి క్లీన్ చేసుకొని టైం అయితే అయిపోయింది. ట్యూషన్కి అయితే పంపించాను. ఇంకా అక్క అయితే మేడ మీద మొక్కలకు వాటర్ పోయడానికి అయితే వెళ్ళిపోయారు. అంతలోపు నేను శుభ్రంగా గిన్నెలన్నీ వాష్ చేసేసుకున్నాను. ఈవినింగ్ టిఫిన్లోకి కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను. ఓ పక్క మేము తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను, వేడి నీళ్ళు పొంగిపోయి ఆపేసాను వెంటనే. ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి రాగానే వాళ్ళకి స్నానాలు అవి చేయించి వాళ్ళకి అన్నాలు అవి పెట్టేశాను. ఇంక పడుకునే టైం అయిపోయిందని చెప్పేసి వాళ్ళని పడుకోబెట్టేశాను. ఇంకా నైట్ పడుకున్నప్పుడే పిల్లలకి బాదం పప్పులు, వాల్నట్స్ అవి అయితే నానబెట్టేస్తాను. ఇద్దరు పడుకుని పోయారు, మార్నింగ్ నుంచి స్ట్రెయిన్ అయిపోయారు కదా బాగాన. ఇదేనండి నా మినీ వ్లాగు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.